AJN న్యూస్కి స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 2024 ఎన్నికల హామీల్లో భాగంగా అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రకటించిన పంట సాయం 35 కోట్ల 42 లక్షల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ మేరకు బటన్ నొక్కి రైతుల ఖాతాల్లోకి జమ చేశారు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని రైతులకు స్థానిక ఎమ్మెల్యే సురేంద్రబాబు ప్రజా వేదికలో ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేసి వ్యవసాయ అధికారుల సమక్షంలో చెక్కు అందించారు. ఎన్నికల హామీని నిలబెట్టుకోవడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు మించి మరెవ్వరూ సాటిరారని ఎమ్మెల్యే సురేంద్రబాబు అన్నారు. 50,595 మంది రైతులకు అన్నదాత సుఖీభవ రైతుల ఖాతాల్లో 35 కోట్ల 42 లక్షల రూపాయలు జమ అయినట్లు తెలిపారు. అలాగే రైతులకు డ్రోన్లతో ఎరువులు ఎలా పిచికారి కొట్టాలి అనే దిశగా ఎమ్మెల్యే కళ్యాణదుర్గంలో యువతకు శిక్షణ ఇప్పిస్తున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మినిమం కనీసం 5 మీటర్ల దూరం ఉండాలా, ఎందుకంటే బ్లేడ్ తగిలిందంటే దీంతో కూడా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు వ్యవసాయ శాఖ ముఖ్యమంత్రి వారి మంత్రి వర్యులు అచ్చెన్నాయుడు గారు అన్న మనకి ఈ డ్రోన్ని మనకి ఇచ్చినారు. ఈ సంబంధించి మన తెలుగుదేశం గారు
వాళ్ళు ఈడే ఉన్నారు, పోవాలి
రాష్ట్ర ప్రభుత్వానికి పరిశీలిస్తున్నారు. దీన్ని ఈ వ్యవసాయ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ గ్రూప్ వారు పిలుస్తున్నారు.
బాబు దించు
మన పార్టీ జెండా చేతులు
పిల్లోడికి ఆపరేటింగ్ రాలా.
దయచేసి డ్రోన్ ల్యాండ్ అయితే ఓకే.
నా ఎనికి జరగనా.
నిధివల్లి గ్రామం నుంచి వారు వచ్చి ఈ అన్నదాత సుఖీభవ గురించి
సర్పంచ్ కుమార్
వారి యొక్క టెస్టిమోనియల్స్ ఇవ్వాల్సిన కోరుతున్నాము. అదేవిధంగా కుందుర్పి మండలంలో
అతను కూడా త్వరలో డబ్బులు కూడా కట్టారు, త్వరలో అతను కూడా వస్తుంది.
అంటే జిల్లాలో మన కళ్యాణదుర్గ ప్రాంతంలో ఫస్ట్ డ్రోన్లు అనేది అలవాటు చేస్తారు.
Mike mike.
ఎందుకంటే రైతులకు చాలా పట్టుదల ఉంది, బాగా పంటలు పండిస్తారు కాబట్టి మన ప్రాంతంలో దీని మీద బాగా చూపిస్తారు, ఇంట్రెస్ట్. నాకు తెలిసి ఎంతో మంది నైపుణ్యంగా కూడా నేర్చుకునే వాళ్ళు మన ప్రాంతం నుంచినే ఉన్నారు. మొన్ననే 18 మందిని ఇక్కడి నుంచినే కూడా ఇతర ప్రాంతాలకి పంపించడం జరిగింది. డ్రోన్లతో యుద్ధాలు చేస్తున్నారు. మనం కూడా మన భారతదేశం డ్రోన్లతో విజయాన్ని కూడా సాధించాం. ఏదైతే ఆపరేషన్ సింధూర్ ఉందో దాంట్లో డ్రోన్లే ముఖ్య పాత్ర పోషించాయి. అలాంటి యువకులు మన ప్రాంతంలో ఉండడం కూడా మన అదృష్టంగా భావించాలి. ఇంకా కూడా చాలా మంది యువతి యువకులు కూడా నిరుద్యోగులు అనే సమస్య లేకోకుండా ఏదైతే డ్రోన్ ఉందో ఆ డ్రోన్ కి కళ్యాణదుర్గం క్యాపిటల్ సిటీగా, ఆపరేటివ్ క్యాపిటల్ సిటీగా తయారు చేయాలనేది మన ఉద్దేశం.
जो स्पेशल कैंप लगा रहे हैं, अभी भी लाखों पंचायतों का काम जारी है। मैं समझता हूं इन कैंप।
ఇవ్వడం, రైతు పెట్టుబడి ఇవ్వడం జరుగుతుంది. ఎంతో ఆనందం. కావున ఇలాంటి పిఎం సీఎంలు ఎల్లవే.
ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయిందులో భాగంగా అన్నదాత సుఖీభవ కేంద్ర ప్రభుత్వంతో కలుపుకొని కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు ఇస్తే మన రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు ఇచ్చేదానికి ఆ రోజు చంద్రబాబు నాయుడు చేసిన వాగ్దానం నెరవేర్చుకున్న దాంట్లో భాగంగానే ఈరోజు రైతుల్లో ఆనందం చూడాలని, రైతులకు ఏదో ఉడతభక్తిగా పెట్టుబడి ఇచ్చేదానికే ఒక్కొక్క రైతుల ఖాతాలో ఈరోజు 7,000 రూపాయలు జమ అయింటది. అందరూ కూడా తప్పకుండా మీరు బ్యాంక్ ఖాతాలో చూసుకుంటే మీకు ఆ రోజుగా సాయంత్రం లోపల మెసేజ్లు వస్తాయి. మామూలుగా వైసీపీ వాళ్ళు కూడా ఎప్పుడు ఇలాంటి సహాయాలు చేయలేదు, కానీ కొంతమంది ఊరికే అన్నీ లేవు అని మన ప్రభుత్వం మీద విమర్శలు చేస్తారు. మనం కూడా ప్రజల్లో సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమం గత నెల రోజులుగా బాగా చేశాము. ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాలందరూ కూడా మనం ఏడో రచ్చబండతానో ఎక్కడైనా ప్రజల మధ్యలో కలిసినప్పుడు కూడా వైసీపీ వాళ్ళతో కానీ ఇంకొకరితో కానీ మాట్లాడేటప్పుడు కూడా ఇవన్నీ మనము చెప్పాలి. మన ప్రభుత్వం యొక్క కార్యక్రమాలు చేసేది కూడా ప్రజల్లో బాగా మెసేజ్ పోవాలా. అది పోలేదనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు మనం గత నెల రోజులుగా ఇంటింటి తెలుగుదేశంలో సుపరిపాలన తొలిగారు కార్యక్రమం చేసినాం. కాబట్టి ఎందుకంటే ఈ రాష్ట్రము అధికారంలో వచ్చినప్పుడు దాదాపు ఉద్యోగస్తులు జీతాలు ఇచ్చలేని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యి మనం చేసే వాగ్దానాలు ప్రజలు మనం నమ్మి ఓటేసినారు, మనము అవి నెరవేర్చాలన్న ఉద్దేశంతోనే ఇవన్నీ చేస్తున్నాడు. ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర పరిస్థితి చాలా అధ్వానంగా ఉన్నా కూడా ఆయన తెలివితేటలు ఉపయోగించి ఆదాయ వనరులు సమకూర్చుకుని ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి మనమందరూ కూడా ఎల్లవేళలా తెలుగుదేశం పార్టీకి మీరందరూ అండగా ఉండాలని కోరుకుంటూ మన ఎమ్మెల్యే గారు కూడా ఎన్నో రకాలుగా కూడా రైతులకు సంక్షేమ ఇప్పుడు కార్యక్రమాలు కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా ఇప్పుడు డ్రిప్ ఇవన్నీ కూడా కన్సల్ట్ డిపార్ట్మెంట్ మాట్లాడి మా రైతులకు అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి మాట్లాడుతూ ఇప్పుడు 90% సబ్సిడీ ఎస్సీ ఎస్టీలకు ఫ్రీగా సబ్సిడీ ఇస్తున్నారు. కాబట్టి గత ప్రభుత్వంలో ఇవన్నీ ఏటూ లేవు. ఇవన్నీ ఆలోచన చేసుకుని మీరందరూ కూడా మనకి ఎమ్మెల్యే గారికి ప్రభుత్వానికి మీరందరూ అండగా ఉండాలని నేను తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలను ధన్యవాదాలు తెలుపుతూ.
నిజంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే స్కీమ్ ని ఈరోజు మన ప్రధానమంత్రి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మనం కూడా ఏదైతే మనం మన రాష్ట్రానికి సంబంధించిన ఉన్నాయో పిఎం వాళ్ళు ప్రైమ్ మినిస్టర్ గారి నుంచి 2,000 రూపాయలు రావడం, మన రాష్ట్ర వాటాగా ఈ రోజు 5,000 రూపాయలు కేటాయించడం, మన జిల్లాకి 2,75,000 మంది ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజు వాళ్ళ అకౌంట్లోకి జమ కావడం, కళ్యాణదుర్గ ప్రాంతంలో 50,375 మంది ఈ రోజు కళ్యాణదుర్గ ప్రాంతంలో కూడా రైతుల ఖాతాలో 7,000 రూపాయల ప్రకారంగా జమ కావడం, ఇది మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, ఇది చేతులతో చేసి చూపించే ప్రభుత్వం అని ఖచ్చితంగా నిరూపించారు. మన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పూర్తిగా అధ్వానంగా ఉన్నా ఏదైతే మనం సూపర్ 6 పథకాల్లో హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ కూడా ఒకటొకటిగా నెరవేరుస్తూ వచ్చాం. 4,000 పెన్షన్ కావచ్చు, గ్యాస్ సిలిండర్ కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, ఈ రోజు అన్నదాత సుఖీభవ కావచ్చు, ఆగస్టు 15వ తారీఖు ఏదైతే ఉందో మా అక్క చెల్లెళ్ళు అందరికీ, అబ్బా తల్లులందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పించబోతున్నాం. కష్టాన్ని గమనించే ఈ రోజు మన ప్రధానమంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు విడతలో 7,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. 5,000 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం అంటే 2,372 కోట్లు మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే కేంద్ర ప్రభుత్వం 1,032 కోట్లు ఇచ్చింది. మనం తర్వాత కూడా ఇంకా 3 విడతలు ఇదే సంవత్సరంలో మళ్ళీ కూడా ఇంకా 5,000 పోతే ఇంకా 9,000 రూపాయలు 2 విడతలుగా ఇస్తాం. మొత్తం 14,000 మన రాష్ట్ర ప్రభుత్వం వాటా కాకపోతే 6,000 రూపాయలు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో మొత్తం 20,000 రూపాయలు రైతులకు ఆ రోజు ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీని నెరవేర్చే బాధ్యత మా కూటమి ప్రభుత్వాన్ని ఎందుకు కూడా తెలియజేస్తున్నాం.
మన ముఖ్యమంత్రి గారి సహకారంతో, కూటమి సహకారంతో ముందుకెళ్ళి మన భైరవానితిప్ప పార్టీ ఏదైతే మన భైరవానితిప్ప ప్రాజెక్ట్ ఉందో దాన్ని పూర్తి చేసుకోగలిగితే మనం అందరూ కూడా సంతోషంగా ఉంటాం. ఎందుకంటే మనకు కావాల్సిన నీళ్లు ఇప్పుడు పారుతున్నాయి. మనకి ఏదైతే మారాల నుంచి వస్తున్నాయో జీడిపల్లికి 3800 క్యూసెక్లు, అంటే 10 మోటార్లు ఇప్పుడు ఆన్ చేశారు. ఇంకా 2 మోటార్లు కూడా ఈ రోజు రేపు ఆన్ చేస్తున్నారు. 12 మోటార్లు ఆన్ చేస్తే మనకు కావాల్సిన నీరు పుష్కలంగా మన ప్రాంతానికి చేరుతుందంటే ఒక్కసారి మనం ఎంత అదృష్టంలో ఒకసారి చూసుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. మీరందరూ కూడా ఒకటే చెప్తున్నా, పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు, ప్రజలందరూ కూడా మనం వెళ్ళి చెప్పాల్సిన బాధ్యత మనందరి పైన ఉంటుంది. ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఒక్కరికి తెలియజేయాలి, మీ అకౌంట్ లో డబ్బులు వేశారు, ఎన్నికల హామీగా వేశారని మనం ఒక్కసారి మన ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. నిజంగా ఈ అవకాశం ఇచ్చిన మీరందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా రైతులకు కూడా చాలా వరకు కూడా డ్రోన్లు కూడా ఇస్తున్నారు సబ్సిడీ రూపంలో. అంటే 2 లక్షలు కడితే 8 లక్షలు సబ్సిడీతో వస్తున్నాయి. ఆ 2 లక్షలు రైతులు కట్టగలిగితే ఏదైతే మన బ్రహ్మసముద్రం మన గుడ్డగానిపల్లిలో ఉందో అక్కడ ఇచ్చారు. మిగిలిన రైతులు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు కావాల్సిన సహాయ సహకారాలను ఖచ్చితంగా అందిస్తా. ఏ విధంగా డ్రోన్ తీసుకురావచ్చు, దాన్ని ఏ విధంగా మనం ఏ విధంగా దాన్ని ఆపరేట్ చేయొచ్చు అనేది నేను ఎప్పుడు మీకు సహాయ సహకారాలు అందిస్తాను. మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే సేద్యం అనేది కూడా మనం సులభతరం చేసుకోవాలి. ఎప్పుడైతే సులభతరం చేసుకుంటామో మీకే అనిపిస్తుంది. ఎందుకంటే కళ్యాణదుర్గం మన ప్రజలు చాలా కష్టపడి ఏ మాత్రం అలసిపోకుండా కష్టపడి పంటలు పండించే రకం మన వాళ్ళు. మన వాళ్ళు ఈ రోజు టమాటాలు పండిస్తారు అత్యధికంగా. ఈ టమాటాలు పండించాలంటే కూడా మనకి డ్రోన్ తో స్ప్రే చేస్తే కూడా చాలా సులభతరంగా ఉంటుంది. ఈ టమాటోలకి ఈ రోజు మంచి రేటు ఉంటుంది, ఒక రోజు రేటు ఉండదు. అలాంటి దాన్ని కూడా పరిష్కారం మన ముఖ్యమంత్రి గారే చూపించారు. ఏదైతే మన అనంతపురం జిల్లాలో పండించే టమాటో పంట అత్యధికంగా మనం పండిస్తాం. ఆ పంటను కూడా మనం ఇతర ప్రాంతాలకు పంపించి 8 రూపాయలు గిట్టుబాటు అయ్యేటట్టు కూడా చేస్తున్నారు అందరూ కూడా ముఖ్యమంత్రి గారు. అంటే రైతు అనే వాళ్ళు నష్టపోకూడదు. ఎందుకంటే రైతు పండించే ప్రతి పంట కూడా ఈ రోజు బాగా పండిందంటే రేపు రేట్లు కూడా తగ్గే అవసరం ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ముఖ్యమంత్రి అన్ని నిర్ణయాలు తీసుకుంటారని తెలియజేస్తున్నాం. జై హింద్, జై చంద్రబాబు, జై కుటుంబం.